Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మన కృష్ణ అయితే ఏసీపీ సార్ బయటకు తీసుకుని వెళ్ళండి అని చెప్పినప్పటికీ కూడా నువ్వు అసలే వీక్గా ఉన్నావు కృష్ణ, ఇప్పుడు ఎందుకులే, తర్వాత ఎప్పుడో వెళ్దాంలే అని చెప్పేసి కృష్ణనైతే అవాయిడ్ చేసేయటంతో కృష్ణ చాలా హట్ అవుతుంది. ఏమైంది ఏసీపీ సార్కి, బయటకు వెళ్దామన్నా వద్దు అని చెప్పేసి అంటున్నారు. కళ్ళల్లో కళ్ళు పెట్టి కూడా కనీసం చూడటం లేదు. ఎప్పుడైనా సడన్గా చూస్తే కన్నీళ్లు తుడుచుకుంటున్నారు. పైగా ఏంటి ఏసీపీ సార్ అంటే కళ్ళల్లో నలకపడిందని అబద్ధం చెప్పేస్తున్నారు. ఏసీపీ సార్ ఏదో దాస్తున్నారు, అదేంటో నేను కనిపెట్టాలి. అందులోనూ కూడా హాస్పిటల్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి మాత్రమే ఇలా ఉన్నారు అని చెప్పేసి కృష్ణ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల ఇలా ఆలోచిస్తూ ఉన్న కృష్ణ భుజం మీదకి చేయి వేయటంతో వెనక్కి తిరిగి చూస్తుంది. హో మీరా నువ్వా అని అనగానే, మిన్నీనే, ఏ మురారీ సార్ అనుకున్నావా అని చెప్పేసి అనగానే, అబ్బే ఏమీ లేదు మీరా, ఏంటి ఇలా వచ్చావు అని అనగానే, ఏమీ లేదు కృష్ణ, నిన్ను చూస్తుంటుంటే ఏ విషయంలోనో ఎంతగానో ఎక్కువగా ఆలోచిస్తున్నావని బాధపడుతున్నావని నువ్వు చెప్పకపోయినా నీ ఫేస్ అయితే అబద్ధం చెప్పదు కదా, స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఇంట్లో అందరి బాగోగుల గురించి ఆలోచిస్తావని ఆంటీ చెప్తూ ఉన్నారు. నువ్వే ఇలా డల్గా ఉన్నావంటే నీ మనసులో బాధ ఏంటో తెలుసుకోవాలి అనుకుంటున్నాను. ఒక భార్య డల్గా ఉందంటే దానికి కారణం ninety nine point nine percent భర్తే అవుతాడని చెప్పేసేసి మా ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అది ఇప్పుడు నిజమవుతుందో అబద్ధమవుతుందా ఏంటి, నీ బాధకు కారణం మురారి సారినా అని చెప్పేసి అనగానే, ఆ అంతే మీరా అలాంటిదే అని అనగానే, అవునా ఇప్పుడే ఉండు, నేను మురారి సార్ దగ్గరికి వెళ్ళి మా కృష్ణను ఎందుకని చెప్పేసి బాధ పెడుతున్నారు అని అడుగుతాను అని చెప్పేసి అనగానే, అబ్బాబ్బబ్బే మీరా దయచేసి నువ్వు అటు పను అటువంటి పనులేమీ చెయ్యొద్దు అని అనగానే, అసలు ఏమైంది కృష్ణ అని చెప్పి అనగానే, ఏంటో హాస్పిటల్కి వెళ్ళకంతవరకు ఏసీపీ సారు నాతో క్లోజ్గా మాట్లాడేవాళ్ళు. హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత స్పష్టంగా ఏసీపీ సార్లో మార్పు అనేది కనిపిస్తుంది. అనుమానం వచ్చి పరిమళకు కూడా ఫోన్ చేశాను, కానీ అంతా బాగానే ఉంది అని చెప్పారు. కానీ ఏసీపీ సార్ ఎందుకని హాస్పిటల్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి ఇలా ఉన్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి అనగానే, అలా అయితే వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళు, అప్పుడు నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదా అని అనగానే, కదా కదా అవును నువ్వు చెప్పిందే నిజం, డాక్టర్ని అయ్యి ఇటువంటి ఆలోచన నాకు కూడా రాలేదు చూడు మీరా, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్తాను అని అనగానే, అసలే స్టమక్ పెయిన్, ఒక్కదాని ఎలా వెళ్తావు, నేను కూడా వస్తాను పదా అని చెప్పేసేసి హాస్పిటల్కి అయితే వెళ్తాం.
హాస్పిటల్కి అయితే వెళ్దాం పదా అని చెప్పేసేసి మన మీరా అయితే కృష్ణకు తనకి ఎప్పటికీ పిల్లలు పుట్టే అవకాశం లేదు అని కృష్ణకు తెలిసి ఏడ్చి ఇక ఇంటి నుంచి పోవాలి అని చెప్పేసేసి ముకుంద ఎంత త్వరగా కృష్ణకు తెలియాలా అని చెప్పేసి ఈ రకంగా అయితే ప్లాన్ చేసింది. ఇక ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. కృష్ణ వచ్చేసేసి హాస్పిటల్లో డాక్టర్ తోటి స్టమక్ పెయిన్ వచ్చింది, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి స్కాన్ చేయండి అని చెప్పేసి అనగానే ఓకే అని డాక్టర్స్ అయితే స్కాన్ చేస్తారు. ఈ లోపల కృష్ణ ఫోన్ వచ్చేసి సైలెంట్ అయిపోతూ ఉంటుంది. బయట వచ్చేసేసి మీరా హాస్పిటల్ బయట రూమ్ బయట ఉంటుంది. ఈ లోపల ఇంట్లో ఎక్కడా కనిపించకపోవడంతో రజనీ చెప్తూ ఉంటుంది, మీరా ముకుంద మీరా ఉన్ను మన కృష్ణ ఇద్దరు బయటకు వెళ్ళారు అని అనగానే అవునా సరే అయితే కృష్ణ ఫోన్ కలవటం లేదు, మీరాకినా ఫోన్ చేస్తాను అని మీరాకు ఫోన్ చేయటంతో చెప్పండి సార్ అని చెప్పేసి అనగానే ఎక్కడున్నారు, కృష్ణ ఫోన్ కలవటం లేదు అని అనగానే మేమా హాస్పిటల్కి వచ్చాం సార్, యాక్చువల్గా కృష్ణకు స్టమక్ పెయిన్ వచ్చింది కదా, దాని మీద ఏవో అనుమానాలు ఉన్నాయంట, అందుకనే నన్ను తోడు రమ్మంటే వచ్చాను అని అనగానే ఏంటి కృష్ణ హాస్పిటల్లో ఉందా, ఓ my God, ఏదైతే కృష్ణకు తెలియకూడదు అనుకుంటున్నానో అది తెలిసిపోతుందన్నమాట అని చెప్పేసేసి ఇక వెంటనే మన మురారి నీ ఏ హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పేసి అనగానే ముకుంద్ అయితే అడ్రస్ చెప్పడంతో మురారి పరుగు పరుగున హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. ఈ లోపల డాక్టర్స్ అదేంటి మేడం మీరు స్టమక్ పెయిన్తో వెళ్ళినప్పుడు మీరు ఏమీ తెలుసుకోలేదా, అయితే మీ దగ్గర డాక్టర్ ఏదో దాచిపెట్టారనమాట అని అనగానే ఏం దాచిపెట్టారు అని చెప్పేసి అనగానే యాక్చువల్గా మీకు స్టమక్ పెయిన్ వెళ్ళారు కదా, అప్పుడే వాళ్ళకు స్కాన్ రిపోర్ట్లో స్పష్టంగా తెలిసింది మీ గర్భసంచి డ్యామేజ్ అయిందని చెప్పేసి, వన్ వీక్ లోపల సర్జరీ చేసి గర్భసంచిని రిమూవ్ చేయాల్సి వస్తుంది, అదే ఈ రిపోర్ట్లో ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పేసి డాక్టర్ అయితే వెళ్ళిపోతారు. ఏంటి నర్స్ ఏం మాట్లాడుతున్నారు, ఒకసారి ఆ రిపోర్ట్స్ ఇవ్వండి అని చెప్పేసి రిపోర్ట్స్ అయితే చేతిలో తీసుకొని కృష్ణ అన్ని రిపోర్ట్స్ చూసిన తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటూ బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క ఇంటి దగ్గర స్పీడ్గా బయలుదేరిన మురారి హాస్పిటల్కి రావడంతో కృష్ణ అసలు ఏమైంది అని అనగానే ఏసీపీ సార్ నా గర్భసంచి డ్యామేజ్ అయిందంట, నాకు ఎప్పటికీ పిల్లలు పుట్టరు, ఎందుకంటే గర్భసంచిని సర్జరీ చేసి తీసేయాలంటే ఏసీపీ సార్ తీసేయాలి అని చెప్పేసేసి మురారిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. కృష్ణ దయచేసి నువ్వు బాధపడద్దు, నువ్వు బాధపడితే నేను చూడలేను కృష్ణ అని అనగానే ఏసీపీ సార్ పెద్దత్తయ్యకి ఇచ్చిన మాటను నేను నిలబెట్టుకోలేకపోతున్నాను ఏసీపీ సార్, నేను నిజంగానే పెద్ద పాపిష్టిదాన్ని, తల్లిదండ్రులను కోల్పోయాను, అత్తవారింటికి వచ్చిన తర్వాత ఇక అత్త కోరికైనా తీరుద్దామనుకుంటుంటే దేవుడు నా కోరికను తీర్చకుండా వెళ్ళిపో తీర్చకుండా చేసేశాడు. నాకు చాలా బాధగా ఉంది ఏసీపీ సార్, ఇప్పుడు నేను ఆ ఇంటికి ఎలా రావాలి, ఆ ఇంట్లో వాళ్ళకు నా మొహం ఎలా చూపించాలి, ఇప్పటికే పెద్దత్తయ్య నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు, అటువంటి అత్తయ్యకు నేను ఏమీ చేయకోకుండా ఆ ఇంట్లో ఎలా ఉండాలి ఏసీపీ సార్ అని అనగానే కృష్ణ దయచేసి నువ్వు బాధపడద్దు, అయినా సరే ఇంకా సర్జరీ ఉంది, అప్పుడు ఇంట్లో వాళ్ళకు మెల్లగా ఏదో ఒకటి చెప్పొచ్చు. కానీ నువ్వు కృష్ణ బాధపడద్దు కృష్ణ, నువ్వే నా పాపాయివి అనుకుంటా, నువ్వే నా బాబువి అనుకో, సరేనా? మనకు పిల్లలు లేరు అని ఎవరంటారు? నువ్వే ఈ పసిపాపవి, నువ్వే ఆ ఇంట్లో తిరుగుతుంటుంటే నాకు పసిపాపలా కనిపిస్తూ ఉంటావు. దయచేసి నువ్వు బాధపడద్దు కృష్ణ, నేను తట్టుకోలేను అని చెప్పేసి అనగానే, సార్ ఏమైంది అని చెప్పేసి అనగానే అప్పుడు నర్సు చెప్తుంది ఒక్కసారిగా, అయ్యో అవునా, ఇంత పని జరిగిందా? ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కృష్ణ మీద ఎక్కువ హోప్స్ పెట్టుకున్నారు, దేవుడు ఇలా చేయడం ఏంటి అని చెప్పేసి ముకుంద తన పర్ఫార్మెన్స్ని తానైతే ఇచ్చేస్తూ ఉంటుంది. సరే అయితే కృష్ణ, ఇప్పుడే ఈ విషయాన్ని ఎందుకు చెప్పడం చెప్పు, నువ్వు ఏదో ఒకటి ఆలోచించు, డాక్టర్వి కదా, నీ బ్రెయిన్కి ఏదో ఒక ఆలోచన వస్తుంది, తర్వాత మనం ఏదో ఒకటి చేసి ఇంట్లో వాళ్ళకు చెప్పొద్దు, ఇప్పుడే ఏమీ చెప్పొద్దు. ఏమంటారు సార్, నేనేమైనా మీ విషయంలో ఎక్కువగా జోక్యం చేసుకుంటున్నానంటారా అని అనగానే, లేదు మీరా, నువ్వు కూడా కరెక్ట్గానే ఆలోచించావు, సరే అయితే ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పేసి ఇంటికైతే వెళ్తారు. ఆ తర్వాత ఇక ఇదిలా ఉండగా, ఏమైందిరా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళారంట అని అనగానే, ఏమీ లేదు మమ్మీ, అంతా బాగానే ఉంది అని అనగానే, పోనీలేరా హాస్పిటల్కి వెళ్ళొస్తుంటుంటే నా గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది, ఎప్పుడు ఎటు వార్త వినాల్సి వస్తుందా అని చెప్పేసేసి అని చెప్పేసి రేవతి అంటుంది. అయితే ఈ లోపల మురారి వాళ్ళు రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయిన తర్వాత ముకుంద తన తండ్రి శ్రీనివాసరావు గారిని కలిసి, ఈ ఆదర్శ్ ఏంటి నాన్న నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు, నేను మురారిని పెళ్లి చేసుకోవడానికి అనుకుంటుంటుంటే అయినా కృష్ణకి తాట తీసేశాను, నా ప్లాన్ సక్సెస్ అయింది, ఇక కృష్ణ జీవితంలో తల్లి కాలేదు అని చెప్పేసేసి తన ఆనందాన్ని తన తండ్రితో పంచుకోవటానికి వెళ్ళి తన తండ్రితోటి అన్నీ చెప్తూ ఉంటుంది. ఇక శ్రీనివాసరావు గారు, ఒక మగవాడిని పెళ్లి చేసుకోవటం కోసం ఒక ఆడదానికి జీవితంలో పిల్లలు పుట్టుకోకుండా చేసావా అమ్మా ముకుంద, అయినా నేను ఏం అనాలో ఏం చేయాలో నాకే అర్థం కావటం లేదు అని చెప్పేసి శ్రీనివాసరావు గారు మనసులో లోపలే బాధపడిపోతూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండంగా కృష్ణ ఫుల్లుగా ఆలోచిస్తుంది. ఆలోచించి ఆలోచించి నేను జీవితంలో తల్లి కాలేను, ఎంతకాలం ఈ ఇంట్లో నేను నా మొహం చూపిస్తాను, పెద్దత్తయ్య నేను ఈ జనవరి లోపల పన్నెంటి బిడ్డని ఇస్తాను అని చెప్పేసి మాట ఇచ్చాను, కాబట్టి పెద్దత్తయ్యకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నాను, కానీ పెద్దత్తయ్య కోరిక నెరవేరాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసేసి కృష్ణ ఎక్కువగా ఆలోచిస్తుంది. ఆలోచించి ఆలోచించి చివరాఖరకు ఎస్, నా భర్తకు మరో పెళ్లి చేయాలి, మరో పెళ్లి చేస్తేనే అప్పుడు నా భర్తకు పిల్లలు పుడతారు, పెద్దత్తయ్య కోరిక నెరవేరుతుంది, నా భర్తకు మరో పెళ్లికి ఒప్పించాలి, ఒప్పించి నేను ఈ ఇంటి నుంచి దూరం వెళ్ళిపోవాలి అని చెప్పేసేసి ముందు ఏసీపీ సార్ దగ్గర నాకు మాట ఇవ్వాలి ఏసీపీ సార్, మాట తప్పకూడదు అని రేపు ఉదయాన్నే అడుగుతాను, ఏసీపీ సార్ మాట ఇస్తారు, అప్పుడు చెప్పేస్తాను మీరు మరో పెళ్లి చేసుకోవటం కోసం నాకు మాట ఇచ్చారు, మీరు మాట తప్పకూడదు ఏసీపీ సార్ అని చెప్పేసేసి. అప్పుడు ఇక వెంటనే ఏసీపీ సార్కి పెళ్ళి అయిపోయిన వెంటనే తక్షణమే నేను ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయి
ఇక నేను సోషల్ సర్వీస్ చేసుకుంటూ హాస్పిటల్కి వెళ్ళిపోతాను, ఈ ఇంట్లో వాళ్ళెవరికీ నా ముఖం చూపించలేను అని చెప్పేసి కృష్ణ అయితే ఇక పుట్టి పెరిగి పెళ్లి చేసుకున్న తర్వాత గుడ్ న్యూస్ చెప్పుకోకుండా ఇంట్లో వాళ్ళకు బాధ పెట్టి ఇంట్లో ఉండటం కరెక్ట్ కాదు అని చెప్పేసేసి తన భర్తకు మరో పెళ్లి చేయాలని కృష్ణ డిసైడ్ అయిపోతుంది. కానీ పెళ్లి చేయాలి అంటే మంచి భార్య రావాలి, నా భర్తను పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి, ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ నెత్తిన పెట్టి చూసుకోవాలి, నా భర్తను పసిపాపాయిలా చూసుకునే అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేసేసి కృష్ణ ఆలోచిస్తూ ఉంటుంది. అవును, నేను చేయలేని పని మీరా చేసింది కదా, మీరా నా భర్తను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించింది. అంత మంచి మనసున్న అమ్మాయిని నా భర్తకిచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది? అసలు ముందు మీరా మనసులో ఏముందో కనుక్కోవాలి. అప్పుడు మీరా ఓకే అంటే నా భర్తను పెళ్లి చేసుకోవటానికి నువ్వు తల్లి అవ్వటానికి నాకు ప్రామిస్ చేయని చెప్పేసేసి మీరా దగ్గర ప్రామిస్ తీసుకుంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే కృష్ణ మీరా రూమ్కి అయితే వెళ్తుంది. మీరా వచ్చేసేసి ముకుంద తన తండ్రితో మాట్లాడడానికి ఇంటికి వెళ్తుంది కదా, మీరా గదిలో లేకపోవటంతో అబ్బా మీరా గదిలో లేదా, ఎక్కడికి వెళ్ళినట్టు, సర్లే ఏముంది తర్వాత వస్తాను అని చెప్పేసేసి ముకుంద అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల అక్కడ డైరీ వచ్చేసేసి కింద పడిపోయి ఉంటుంది బుక్. ఏంటి బుక్ ఇలా కింద పడిపోయింది అని చెప్పేసేసి బుక్ అయితే ఓపెన్ చేస్తుంది. ఇక బుక్ ఓపెన్ చేసి డైరీలా ఉంది, ఇది డైరీలా ఉంది కాబట్టి ఇక చూడటం అంత కరెక్ట్ కాదు అని చెప్పేసేసి కృష్ణ అనుకుంటూ ఉంటుంది. ఈ రైటింగ్ కానీ అచ్చం ముకుంద రైటింగ్ లానే ఉంది అని చెప్పేసి ఇది కొంపతీసి ముకుంద డైరీనా ఏంటి అని అనుకుంటూ ఉంటే మీరా డైరీనే, అందుట్లో కృష్ణ తల్లి కాలేదు ఇవన్నీ రాసి ఉంటాయి. ఒక్కసారిగా కృష్ణ తల్లి కాలేదు అన్న పదం తన కంటపడటంతో అసలు ఈ డైరీలో కృష్ణ తల్లి కాలేదు అని ముందుగా ఎలా రాసి ఉంది అని చెప్పేసేసి ఫుల్గా డైరీ మొత్తం చదివేస్తుంది. కృష్ణ ఎప్పటికీ తల్లి కాలేదు. కృష్ణ మొహం చూపించకుండా ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఒంటరిగా ఉన్న మురారిని మళ్ళీ నేను పెళ్లి చేసుకుంటాను, మారు రూపంలో ఈ ఇంట్లోకి నేను అడుగుపెట్టిన తర్వాత మీరా అయినా మీరాలాగా అయినా సరే నేను అనుకున్నది ప్రేమించిన వాడిని దక్కించుకుంటాను, ఇదే నా టార్గెట్ అని చెప్పేసేసి ఇంటికి వచ్చినప్పటి నుంచి జరిగినవన్నీ కూడా డైరీలో రాసుకోవటంతో కృష్ణ డైరీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ముకుందా నువ్వు చచ్చిపోలేదా? చచ్చిపోయినట్టు నటించి ప్రాణానికి పణంగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని ముకుందలాగా మళ్ళీ నువ్వు ఈ ఇంట్లోకి అడుగు పెట్టావా అని చెప్పేసేసి ఒక్కసారిగా కృష్ణ ఆశ్చర్యపోతూ ఉంటుంది. నన్ను తల్లిని కాకుండా చేస్తావా ముకుందా, నీ అంతు తేలుస్తాను అని చెప్పేసేసి కృష్ణ గదిలోకైతే వచ్చేస్తుంది. నీ కడుపులోకి ఏదో ఘోరమైన కెమికల్ వెళ్ళింది అని డాక్టర్ చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంటుంది. అసలు నా కడుపులోకి గర్భసంచి పోవటానికి గల కారణం కూడా నాకు తెలిసి ఈ ముకుందే అయి ఉంటుంది. ఆ రోజు నేను కేవలం పానకమే తాగాను కాబట్టి పానకం తాగిన తర్వాతే నాకు స్టమక్ పెయిన్ వచ్చింది. అంటే ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ముకుంద మభ్యపెట్టి నా భర్తను సొంతం చేసుకోవడానికి వచ్చి చివరాఖరకు నాకు పిల్లలు పుట్టుకోకుండా చేస్తావా? నిన్ను వదిలిపెట్టను ముకుంద, ఒకప్పుడు కృష్ణను కాబట్టి బుజ్జగిచ్చి నచ్చగిచ్చి చెప్పేదాన్ని. ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయాను. ఇప్పుడు స్వార్థంతో ఆలోచించమని పెద్దత్తయ్య చెప్పారు కాబట్టి నా కోసం, నా భర్త మురారి కోసం మాత్రమే ఆలోచిస్తాను. అడ్డొచ్చిన నిన్ను మాత్రం లెక్క చేయను. చూస్తా చూస్తా అని చెప్పేసి కృష్ణ అయితే ఇప్పుడు నేను అనవసరంగా మంచిది అనుకుని మీరాకిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నాను. లేదు, లాభం లేదు. నా భర్తని, నా కుటుంబాన్ని రక్షించుకోవాలి అంటే నేను గుమ్మం దాటి ఎక్కడికి వెళ్ళకూడదు. ఇంట్లోనే ఉంటూ ముకుందకు ఎత్తులకు పై ఎత్తులు వేసి ముకుందకు అదిరిపోయే జలకులు ఇవ్వాలి. కాబట్టి ఇక నేను సెల్ఫ్ ట్రీట్మెంటే చేసుకుంటాను అని చెప్పేసి అమెరికాలో ఉన్న ఫేమస్ డాక్టర్కి అయితే ఫోన్ చేస్తుంది. డాక్టర్కి ఫోన్ చేసిన తర్వాత ఇది లాస్ట్ ఛాన్స్, కానీ దీని ద్వారా పెద్ద ప్రాణానికే ప్రమాదం ఉంటుంది. ఒక్కొక్కసారి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు కూడా చనిపోవచ్చు. అందుకని దీన్ని డాక్టర్స్ ఎవరూ తెలిసి రికమెండెడ్ చేయరు, ఎందుకంటే మదర్ ప్రాణాలకే ప్రమాదం కాబట్టి. కానీ నువ్వేమో రిస్క్ చేస్తాను అంటున్నావు, ప్రాణం పోయినా పర్వాలేదు అంటున్నావు. దేవుడు దయ వల్ల నీ సెల్ఫ్ ఇంజెక్షన్స్ తోటి నీ గర్భసంచి డ్యామేజ్ అవ్వకోకుండా అవుట్ ఆఫ్ డేంజర్ చేసుకున్నట్లయితే వన్ వీక్ తర్వాత రిపోర్ట్లో గర్భసంచి నార్మల్ అని వస్తుంది. ఆ తర్వాత మీరు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవచ్చు అని అనగానే thank you so much doctor. అయినా మనం డాక్టర్లం ఎక్స్పెరిమెంట్ చేయాలి. ఆ ఎక్స్పెరిమెంట్ను నా మీద నేనే చేసుకుంటున్నాను. ఎందుకంటే నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను మాట మీద నిలబడకపోతే. కానీ ప్రాణాన్ని పణంగా పెట్టి మాట మీద నిలబడడం కోసం నేను ముందుకు అడుగులు వేస్తున్నాను. ముకుంద, నన్ను తల్లిని కాకుండా చేస్తాననుకుంటున్నావు కదా, చూడు నీ కళ్ళ ముందే నేను పసిపాపను ఈ ఇంటి వారసులుగా ఇవ్వకపోతే నా పేరు కృష్ణే కాదు అని చెప్పేసేసి కృష్ణ చాలా తెలివితేటలతోటి ఫారెన్లో డాక్టర్ సహాయంతో తనకు తానే సెల్ఫ్ ట్రీట్మెంట్ చేసుకుంటుంది. ఈ రకంగా తన గర్భసంచిని, గర్భాన్ని కాపాడుకోవటం కోసం అడుగులు ముందుకు వేస్తూ ఉంటుంది. ఇక దేవుడు దయ వల్ల కృష్ణ ట్రీట్మెంటు ఇక లాస్ట్ స్టేజ్కి వచ్చిన తర్వాత గర్భసంచిని నార్మల్ స్టేజ్కి అయితే తీసుకుని వస్తుంది. కృష్ణ సంకల్ప బలం గొప్పది కావటంతో ఇంట్లో వాళ్లకు బిడ్డను ఇవ్వాలి అనే ఒక గొప్ప ధ్యేయంతో ఉండటంతో కృష్ణ ప్రాణాలకి ప్రమాదం లేకోకుండా గర్భసంచి నార్మల్ స్టేజ్కి రావటంతో అతి త్వరలోనే కృష్ణ నెల తప్పుతుంది. కానీ ఈ ముకుంద ఇంట్లో ఉండటం మూలాన నెల తప్పినా కూడా ఎవరికోనూ ఏమీ చెప్పకోకుండా తనకు తానే ట్రీట్మెంట్ చేసుకుంటూ వస్తుంది. మరి ఆ తర్వాత ముకుందకు ఆదర్శ్కి పెళ్లి చేసే ప్రయత్నాలు కృష్ణ ఏ రకంగా చేయబోతుంది? మళ్ళీ ముకుందకు ఉన్ను ఆదర్శ్కు పెళ్లి చేసే ప్లాన్లో కృష్ణ ఏ రకంగా సక్సెస్ కాబోతుంది? ముకుంద ఏ రకంగా పతనం కాబోతుంది? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.